హాయ్ అండి, ఇది మన ఒక చిన్న సైజ్ పాండ్ అనమాట. ఇది వచ్చేసి 5 నుంచి 6 కుంటల వరకు ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొర్రమేను కల్టివేషన్ జరుగుతుంది. చూడండి, కొర్రమేను పిల్ల తిరుగుతూ ఉంటాయి. కొర్రమేను పెంపకం జరుగుతుంది. ఇదిగోండి, అది చూసినట్టయితే మీకు దగ్గర నుంచి కనపడుతుంది కొర్రమేను. ఇంకా ఇది ఇదిగోండి. ఇవి వచ్చేసి ఇప్పటికి 6 నెలల పిల్ల. ఇవి ఏం జరిగిందంటే, ఇది వేరే బయోఫ్లాగ్ లాంటి దాంట్లో పెంపకం జరిగింది. అయితే వాళ్ళు వచ్చేసి గ్రోత్ రావట్లేదు, కొంచెం మీ పాండ్లో మేము పెంచుకుంటాము, కొంచెం హెల్ప్ చేయండి అంటే, నేను మన ఈ పాండ్ని వచ్చేసి వాళ్ళకి అంటే దాదాపు ఒక 10 కుంటల వరకు ఉంటుందని వేరే వాళ్ళు అన్నారు. అంతే, 10 కుంటల వరకు ఉంటుంది. ఆ పాండ్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొర్రమేను వేసుకున్నారు. మరి రోజు ఫీడింగ్ ఇస్తున్నారంట. మేము కూడా వేరే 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 బిజీగా ఉండటం వల్ల ఈ పాండ్లకి వెళ్ళి రాలేకపోయాను. అది అండి, ఇది మన పక్క పాండు, మనది పెద్ద చేప ఉంటుంది. Thank you for watching.